Andhra Pradesh municipal worker union AITUC అనుబంధ సంఘ కాకినాడ కమిటీ అధ్యక్షులు బొబ్బిలి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం కాకినాడలో స్థానిక కాకినాడ మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేయాలని నిరసన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు Kakinada special sanitation, toilet workers, banks, schools, parks, కాలేజీలలో, ఎలక్ట్రిసిటీ, ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి, ఆర్టీసీ తదితర రంగాల ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు తక్షణమే అమలు చేయాలని ప్రసాద్ డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్ల బిగింపు కారణంగానే అందరికీ 300 యూనిట్లు విద్యుత్ బిల్లు పెరుగుతుందని, గ్రామీణ ఉపాధి హామీ కూలీలకి, వ్యవసాయ కూలీలకు, తాపీ కూలీలకు తదితర రంగాల కార్మికులందరికీ నెలసరి ఆదాయం 12,000కు మించి ఉంటుందని, దీనిని కుంటి సాకుగా చూపించి పథకాలు ఎగ్గొట్టడానికి నెలసరి ఆదాయం వంకలు చూపించడం సరికాదన్నారు. ఎన్నికల హామీలలో భాగంగా కుటుంబంలో ఉన్న తల్లులు చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందన పథకం అమలు చేయాలని, ఆంక్షలు ఎత్తివేయాలని పేర్కొన్నారు. ధర్నా అనంతరం అడిషనల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి సత్యనారాయణ, బంగారు రాజేష్, బొబ్బిలి ఈశ్వర్రావు, నిమ్మకాయ ఈశ్వర్రావు, కటారు సత్యనారాయణ, మణికంఠ, నక్కా లక్ష్మణ్, సత్యనారాయణ, నక్కా అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల హామీల వాగ్దానాల్లో లేని ఆంక్షలు పథకాలు అమల్లో ఎందుకు అని చెప్పేసి కార్మిక సంఘాలుగా ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు ఎన్నికల్లో కుటుంబంలో ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం పథకం పెడతామని చెప్పేసి గద్దెనెక్కారు. కానీ ఇవాళ ఆంక్షలు చూపిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఏదైతే 300 యూనిట్ల కరెంటు బిల్లు సాకు చెప్పిందో అదే సాకు ఇవాళ ఈ ప్రభుత్వం కూడా చెప్తుంది. అంటే ప్రభుత్వ పాలనలో ఎక్కడ తేడా కనపడతలేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. 300 యూనిట్లు అనేది సంవత్సరంలో యావరేజ్ తీసుకుంటారంటే అందరికీ 300 యూనిట్లు దాటుతూ ఉంటుంది. దయచేసి ఈ ఆంక్షలు ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ కూలీలు కూడా రోజువారీ కూలీ 400 రూపాయలు వస్తూ ఉంటుంది. అంటే మీరు ఇచ్చే రెండు ఆప్షన్ ఏంటి? 12,000 నెలసరి ఆదాయం మించకూడదు అని చెప్పి చెప్తున్నారు. అంటే రోజువారీ కూలికి కూడా 12,000 రూపాయలు తెచ్చుకుంటూ ఉంటాడు సంవత్సర ఆదాయంగా, నెలవారీ ఆదాయంగా. మరి మీరు ఈ పథకం ఎవరికి అమలు జరిపినట్టు అని చెప్పేస్తాను. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి ఎవరికీ వర్తించదు. అలాగే ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్న విద్యుత్ కానీ, బ్యాంకులు కానీ, కాంట్రాక్ట్ వీళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని పర్మనెంట్ చేయరు, వాళ్ళకి జీతాలు పెంచరు, పైగా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా అమలు చేయకుండా ఇది ఎంత దారుణం అంటే ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచన చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా ప్రభుత్వం తరపున మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆంక్షలు తక్షణమే ఎత్తివేయాలని చెప్పేసి కోరుతున్నాం. వీళ్ళని పర్మినెంట్ అన్నా చేయండి, జీతాలన్నా పెంచండి, లేదా ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎన్నికల్లో ఉన్న ఆంక్షలు ఇవాళ పెట్టలేదు కాబట్టి ఈ ఆంక్షలు ఎత్తివేసి చదువుకున్న తల్లుల పిల్లలందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందన పథకం పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.